మరి Atukula Daddojanam తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. Atukula Daddojanam తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: అటుకులు ఒక కప్పు, పెరుగు రెండు కప్పులు, క్యారెట్ తురుము కొద్దిగా, పోపు దినుసులు ఒక టీ స్పూన్, జీడిపప్పు పది గ్రాములు, తరిగిన పచ్చిమిరపకాయలు మూడు, కొత్తిమీర కొద్దిగా, కరివేపాకు రెండు రెమ్మలు, ఎండుమిరపకాయలు రెండు, ఉప్పు తగినంత, నూనె ఒక table spoon. So first
first పెరుగు తీసుకోవాలి, కొత్తిమీర వేసుకోవాలి ఫస్ట్, పచ్చిమిరపకాయలు,
ఓకే ఓకే
కరివేపాకు చిన్న చిన్నగా.
కరివేపాకుని చక్కగా చిన్న చిన్నగా తుంపేసుకొని అందులో వేసేసుకోవాలి.
నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకోవాలి.
స్టవ్ ఆన్ చేద్దామా?
ఫస్ట్ ఆయిల్ తీసుకొని టూ స్పూన్స్ వేసుకోవాలి.
ఓకే,
జీడిపప్పు నెక్స్ట్.
తీసేద్దామా ఆ బౌల్ బట్టి?
ఓకే, తీసుకోవచ్చు. మొత్తం అన్ని వేసుకోవాలి. నెక్స్ట్ ఎండుమిరపకాయలు,
ఓకే,
కరివేపాకు లైట్గా. కరివేపాకు వేసుకున్నాం కదా, ఎర్రగా వేగేదాకా వేయించుకోవాలి.
yes teacher, okay teacher.
Okay,
ఇప్పుడు ఇంక మనం అటుకులు డైరెక్ట్గా ఇందులో వేసేసుకోవటమేనా?
వాటర్లో వేసుకొని ఒకసారి తీసుకుంటే వెంటనే ఎక్కువసేపు ఉంచక్కర్లేదు.
తీయాలా? ఓకే ఓకే, అంటే బాగా మళ్ళీ మెత్తనా.
ఇవి వేగిపోయినాయి తీసేసుకోవచ్చు. పెరుగులో వేసేసుకోవడమే.
ఓకే,
ఇది కలుపుకోవాలి.
తర్వాత
Half spoon salt,
ఇదిగో ఇంకొక స్పూన్ ఇస్తాను అన్నాను కదా ఇందాక, ఇంక ఇదే లాస్ట్ అంట.
half spoon salt బాగా కలిసేదాకా కలుపుకోవాలి.
okay
నెక్స్ట్ అటుకులు తీసుకుందాం.
ఓకే, వీటిని నానబెట్టాలా?
ఆ బౌల్ ఒకసారి ఒకసారి నానబెట్టవసరం లేదు, జస్ట్ వాటర్లో ఒకసారి వేసి తీసే వాష్ చేసి తీసేయాలి.
వాష్ చేసి తీసేయటమేనా? ఓకే, కాసేపు ఏమన్నా ఉంచాలా అక్కర్లేదా?
అసలు అవసరం లేదు, జస్ట్ వన్ సెకండ్.
అంతేనా? ఓకే ఓకే,
అంటే ఎక్కువసేపు ఉంటే బాగా నానిపోయి
బాగా మెత్తగా అయిపోద్ది, మళ్ళీ పెరుగులో వేస్తే ఇంకా అంతా కలిసిపోతాయి కదా.
బాగా పేస్ట్ కింద అయిపోతుంది.
ఓకే ఓకే, దాంట్లో వేద్దామా ఆ బౌల్లో?
బౌల్లో వేసి వాటర్లో బాగా దిగిపోయింది.
స్క్వీజ్ చేసి. ఓకే ఓకే
వీటిని బౌల్లో తీసుకున్నాం కదా, దీన్ని పెరుగులో యాడ్ చేసుకోవాలి.
ఓకే ఓకే. సో అయితే మరీ ఎక్కువసేపు వాటర్లో నానబెట్టకుండా జస్ట్ ఊరికే అలా తీసేసి పెరుగులో కొంచెంసేపు నానబెట్టుకుంటే సరిపోతుంది అన్నమాట.
వెంటనే సరిపోతుంది.
ఓకే ఓకే ఓకే, అయిపోయిందా?
అయిపోయింది.
ఆ ప్లేట్ ఇటు ఇవ్వండి, చక్కగా డెకరేట్ చేసింది, బాగుంది. ఇదేంటి స్టాండా?
Tomato
Tomato stand. Okay, ఇది పెట్టేద్దామా?
ఓకే పెట్టద్దు.
వేసుకున్న తర్వాత లైట్గా గార్నిష్ చేసుకో, కొత్తిమీర లైట్గా వేసుకో,
ఇది క్యారెట్ తురుము.
క్యారెట్ తురుము.
టీచర్ చాలా కన్ఫ్యూజ్ అయిపోతున్నారండి యాక్చువల్గా, టెన్షన్ పడుతున్నారు. ఎగ్జామ్లో పిల్లలు కదా టెన్షన్ పడతారు యాక్చువల్గా, టీచర్లు కాదు కదా.
అంటే ఇక్కడ నాకు ఎగ్జామ్ లాగా ఉంది.
ఓహో ఓకే, క్యారెట్ తురుము, ఇదేమో కొత్తిమీర అనమాట.
క్యారెట్ తురుము, క్యారెట్ కాదమ్మా కొత్తిమీర,
ఓకే
లైట్గా జీడిపప్పు వేసుకో.
Okay ready.
Okay,
అమ్మయ్యా, టీచర్ ఎగ్జామ్ అయిపోయింది, నేను మార్కులు ఇస్తా తర్వాత.
ఫైనల్గా దద్దోజనం అయిపోయింది.
ఓకే ready.
దద్దోజనం ready.
Okay, so at last Atukula Daddojanam ready అండి.
మీ Abhiruchi.